బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం అందరూ కష్టపడడం ఒక ఎత్తు అయితే పావనక్క ఇంకొక రేంజ్లో కష్టపడుతుంది. పావనక్క కష్టాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తించాల్సిన అవసరం ఉంది. అధిష్టానం నుంచి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ ఉన్నందుకు పావని ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కాలనీలను, అన్ని వార్డులను ఏకంగా కలదిరగడం జరిగింది. తనతో పాటు ఒక సైన్యాన్ని కూడా నడిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీల ఇంత కీలకంగా ఈ టైంలో ప్రయత్నిస్తున్నటువంటి, కష్టపడుతున్నటువంటి మహిళ ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేదు. అది కేవలం పావని గౌడ్ మాత్రమే. ఇది ఒక శుభసూచకంగా కూడా భావించాలి. పావని గౌడ్ సమీకరణాలకు వస్తే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కానీ టీఆర్ఎస్ అధిష్టానం ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి సునీత అనే బీసీ సామాజిక వర్గం కాని వ్యక్తిని నిలబెట్టినా కానీ ఆమెకు సపోర్ట్ ఇస్తుంది. బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం పెద్ద ఎత్తున కష్టపడుతుంది. ఇట్లాంటి కష్టాన్ని వాళ్ళ పార్టీ గుర్తించాల్సిన అవసరం ఉంది. గుర్తిస్తుందని కూడా ఆశిద్దాం.